ఇంకొక మాట కూడా మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ చార్సీ హామీలు మీ అందరికి మంచిగా కాపీలని పంపిస్తా చార్ సౌ బి హామీలు ఏవైతున్నాయో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు చూడండి మీరు యువతకు చెప్పింది తెలంగాణ యువతకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు నిరుద్యోగ భృతి ఇలా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించుకోనియద్దు యువత తరపున మనం అడగాలి వంద రోజుల్లో ఇస్తామన్నారు ఏడవైంది అని అడగాలి మా ఆడబిడ్డలు ఇలా ఎదురు చూస్తున్నారు మహాలక్ష్మి కోటి యాభై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తారు ఎందుకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు అందరూ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడొస్తాయి మా ఖాతాల్లో అని ఎదురు చూస్తా ఉన్నారు కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ప్రభుత్వం ఏం చేస్తున్నది వాళ్ళు ఒకటే ఎజెండా పెట్టుకున్నారు రోజొక్క కొత్త కథ పుట్టియాలి మీడియాలో రోజొక్క కొత్త కథ పుట్టియాలి మేడిగడ్డలో అవినీతి ఇక్కడ అవినీతి అక్కడ అవినీతి అధికారం మొత్తం నీ చేతులనే ఉంది కదా ఎక్కడ అవినీతి ఉందో తీ మేము వద్దంటలేం కదా మేమే డిమాండ్ చేసినాం అసెంబ్లీలో అవినీతి జరిగిందంటున్నావు కదా ఎంక్వైరీ ఏ తప్పు ఎవరు చేసినో చర్య తీసుకో అని చెప్పి మనమే డిమాండ్ చేసినాం ఆ విషయంలో ఇంకా పోము పక్కా ఇంక పోము ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ చర్య తీసుకో మాకు అభ్యంతరం లేదు కానీ తప్పించుకునే ప్రయత్నం చేస్తే మాత్రం వదిలిపెట్టం ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం రేపు మళ్ళా ఏప్రిల్ మీరు పార్లమెంట్ ఎన్నిక పోయే నాటికి వరి కోతలు అవుతాయి తప్పకుండా వరి కోతలు అవుతాయి వరి కోతలు అయినప్పుడు రైతులు అడుగుతారు మొదటిసారి అంటే ఇడిచిపెట్టినాం క్వింటాల్ కు ఐదు వందల బోనస్ అన్నావు ఏది ఎక్కడ వాయే అని తప్పకుండా అడుగుతారు ఆ రైతుల తరపున అడగాల్సింది ప్రధాన ప్రతిపక్షంగా మనమే అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మొన్న రేవంత్ రెడ్డి గారు దావోసు దావోస్ దావోసులో చెప్తాండు మేము రైతు భరోసా చాలు చేసినాం అని పచ్చి అబద్దాలు ఇలా విదేశాలలో చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు నిజంగా రైతు భరోసా చాలు అయిందా కేసీఆర్ ఇచ్చిన రైతు బంధుకే దిక్కులేదు ఇప్పటిదాకా రైతు బంధుకే ఇంకా మొత్తం పడలే రైతు బంధుకే దిక్కులేదంటే విదేశాలకు పోయి మాత్రం రైతు భరోసా చాలు చేసినా నేను ఇవాళ పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నా అని చెప్పి పచ్చి బోగస్ మాటలు ఇయాల ముఖ్యమంత్రి గారు మాట్లాడుతా ఉన్నారు రేప రైతు భరోసా విషయంలో కూడా మరి ఎండాకాలం పంట మళ్ళీ నాటేసే టైం వచ్చింది అంటే రైతు భరోసా చాలు కాకపోతే ప్రజలు రైతులు ఊరుకోరు ఆ రోజు పంట కోతల టైంకు బోగస్సు ఈ బోనస్ ఇయ్యక మళ్ళీ బోగస్ మాటలు చెప్తే తప్పకుండా నీ పార్టీని ఊచకోత కోస్తారు రైతులు అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే రైతులకు కూడా తెలుసు కొద్దిగా ఓపిక పట్టాలి కాబట్టి ఓపిక పడతాను ఇప్పుడిప్పుడే వచ్చిండు కదా మీరు కూడా ఎగిర్త పడకుండా బిడ్డ తొందర పడకుండా అంటారు మేమేం తిడతలేము ఎగిరత పడతలేం విమర్శ చేస్తలేం యాద్ చేస్తున్నాం వంద రోజులల్లో చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ చేస్తాను మేం చెప్పలే మీరే చెప్పిండ్రు చెప్పిందాన్ని మీకు యాద్ చేస్తున్నాం వేరే మాట మాట్లాడతలేం